omnamahashivaya, శ్రీమాత్రే నమః. ఆషాఢ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఉండే రోజులని చాతుర్మాస్యం అంటారు. ఎంతో పరమ పవిత్రమైన ఈ చాతుర్మాస్యంలో మనం చేసే పూజలు వ్రతాలకి రెట్టింపు ఫలితాన్ని అందజేస్తుంది ఈ మాసం. ఈ మాసంలో మనం చేసుకునే పరమ పవిత్రమైన పుణ్యప్రదమైన వ్రతం పదహారు సోమవారాల వ్రతం. ఈ పదహారు సోమవారాల వ్రతం గురించి, ఈ వ్రతం ఎవరు ఆచరించాలి, నైవేద్యాలేంటి, ఈ వ్రతం ఆచరించడం ద్వారా ఎలాంటి కోరికలు నెరవేరుతాయి అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పదహారు సోమవారాల వ్రతం. ఈ వ్రతం స్వయాన పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించినట్లుగా, పార్వతీదేవియే స్వయాన ఈ వ్రతం ఆచరించినట్లుగా మనకి పుస్తకంలో చెప్పబడింది. ఈ వ్రతం ఎవరు ఆచరించవచ్చు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. విద్యార్థులు విద్యలో రాణించడం కోసం, సంతానం కోసం, వివాహం కోసం, మనకి ధర్మబద్ధమైన ఏ కోరిక తీరాలన్నా పరమేశ్వరుడి ఆజ్ఞ కోసం ఈ వ్రతాన్ని మనం ఆచరించవచ్చు. ఈ వ్రతం ఆచరించడం ద్వారా మనం చేసే ప్రతి కోరిక పనుల్లో కూడా స్వామివారి అనుగ్రహంతో మనం కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెబుతారు. ఈ వ్రతం ఎలా ఆచరించాలి అనే విషయానికి వస్తే, ఈ వ్రతం ప్రతి సోమవారం అంటే ఆషాఢ మాసం పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం మొదలుపెట్టి కార్తీక మాసం పౌర్ణమి వరకు మనకి పదహారు వారాల పాటు ప్రతి సోమవారం కూడా స్వామివారికి ఉపవాసం ఉండి తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకొని స్వామివారికి పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేయాల్సి ఉంటుంది. అలా తయారు చేసుకున్న శివలింగానికి అభిషేకం చేసుకొని తర్వాత స్వామివారికి షోడోపచారాలతో పూజనాచరించి స్వామివారి వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథని చదువుకొని స్వామివారికి నైవేద్యంగా గోధుమ రవ్వతో చేసిన ప్రసాదాన్ని నివేదించి ఈ వ్రతాన్ని మనం ముగించవచ్చు. ఇలా పదహారు వారాల పాటు ప్రతి వారం శివలింగాన్ని తయారు చేసుకోవాలి. పదిహేడవ వారం ఈ శివలింగాలన్నిటికీ అభిషేకం అర్చన చేసి పదిహేడవ వారం తర్వాత మనం ఈ శివలింగాలన్నిటినీ ఏదైనా నదీ జలంలో నిమజ్జనం చేయవలసి ఉంటుంది. ఇలా నియమనిష్టలతో పదహారు వారాల పాటు స్వామివారిని అర్చించడం ద్వారా మనం కోరిన కోరిక తప్పకుండా స్వామివారు నెరవేరుస్తారు. అలాగే ఒకవేళ మన కోరిక నెరవేరడానికి ఏదైనా టైం పట్టినా స్వామివారు ఆ కోరిక నెరవేరడానికి కావాల్సిన మార్గాన్ని మాత్రం చూపిస్తారు. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. ఈ వ్రతానికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఈ వ్రతానికి సంబంధించి మనం పాటించవలసిన నియమాల గురించి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. అందరికీ ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ omnamahashivaya, శ్రీమాత్రే నమః. హర హర మహాదేవ.